సంక్షేమ శాఖ హాస్టల్ విద్యార్థులతో కలిసి సహపతి భోజనం చేస్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మా శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను हेलो हेलो बस कर दे मा बस कर दे हां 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 అలాగే వేదిక మీదకి రావాల్సిందిగా అడ్వకేట్ సీనియర్ నాయకులు ఆయన కోరుచున్నాము అదేవిధంగా రా తెలుగుయువత నాయకులు గంగనాయుడు గారిని వేదిక మీద రావాల్సిందే కోరుతున్నాము అదేవిధంగా గంగ గారి వేదిక మీద రావాల్సిందే కోరుతున్నాము వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులకి గంగులయ్య గారికి ఈ ఆస్తులు అధ్యాపక బృందానికి సిబ్బందికి పాత్రికేయ మిత్రులకి అదే విధంగా ఆస్తులు ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు మీరు ఎంతమందికి అంబేద్కర్ గారు తెలుసు చేయచ్చండి మధ్యలో ఎవరన్నా ఒక లేచి ఒక చెప్పగలినో లేచి అంబేద్కర్ గారు ఎవరు చెప్పండి ఎవరు చెప్తారు చెప్పండి ఈ అద్భుతమైనటువంటి వ్యక్తుల్ని మనం నూట ముప్పై వంద ఎంతమంది వంద కొంత మంది వంద వంద సంవత్సరాలు బతుకుతుంది అందరూ వస్తారు కొద్ది మంది వంద మంది కొంత సంవత్సరాలు బతుకుతుంది కానీ నూట ముప్పై ఐదవ పుట్టినరోజు ఈ జాతి మొత్తం మనందరి కూడా ఆదర్శనాయుడు డాక్టర్ టిఆర్ అంబేద్కర్ గారు అనేది కూడా మనసులో నిర్ణయించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏ మార్గం అయితే ఆయన చూసి చూపించినాడు ఏ ఆలోచన అయితే మన దేశంలో ప్రజలు సుభిక్షంగా ఉండాల బిడ్డలు ఈ అస్పృశ్యత అండరా ఏదైతే మతాల మీద ముదాల మీద కొట్టాటలు ఇవన్నిటికీ దూరంగా సభ్య సమాజం తలెత్తుకునే విధంగా అన్ని రకాలైనటువంటి నాగరిక రూపంలో భక్తులను ఆ రోజు రాజ్యాంగ సృష్టి రాజ్యాంగాన్ని సృష్టించిన ఆ రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆశయాలు కానీ వాస్తవాలు కానీ మనం అమలు చేసినప్పుడే ఆచరించినప్పుడే ఆయన ఘనమైనటువంటి వివాదాలు అర్పించిన వాళ్ళు సందర్భంగా పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాం అందుకే మీకు అద్భుతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే చరిత్రలో ఉన్నారు ఇప్పుడు నూట ముప్పైలో పుట్టినరోజు చేసుకుంటున్నాడు మీరు నేను చేసుకోలేమని ఆయన చేసుకోగలుగుతున్నాడు మనం అందరం ఆయన ఆచరిస్తాం ఆయన లేకపోయినా ఇంకా నూట ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన రెండు వందల డెబ్బై పుట్టినరోజు మళ్ళీ ఈ దేశంలో జరపడుతున్నాయి అంటే అంత స్థాయిలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తులు ప్రజలకు ఆమోదకరమైనటువంటి వ్యక్తులుగా మనం అందరం కూడా ఎడకాల కసితో పట్టుదలతో పిల్లగలమని చెప్పే కూడా తెలియజేస్తాను అటువంటి ఆలోచనతో తగ్గిపో తల్లిదండ్రులు వచ్చిండొచ్చు మనం కష్టంలో నుంచి వచ్చిండొచ్చు మన పుట్టుక భగవంతుడు నిర్దేశించిండే కులం అనేది భగవంతుడు ఉంటాడు తల్లిదండ్రులు అనేది భగవంతుడు ఇచ్చింటాడు కానీ మన జీవితం అనేది మన చేతిలో ఉందనే ఒక ఆలోచనతో ముందుకు చెప్పేసి కూడా పిల్లలందరినీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ రకమైనటువంటి ఆలోచనతో అంబేద్కర్ గారు ఎప్పటికీ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఆల్బషన్ ఎందరికీ ఎందరి పేరు కన నర్వాల గురించి మరొకసారి నియో స్థోత్రం ఈ చిన్న గమనిక కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు చెబు సెలవు చేస్తున్నాను సార్ రాజ్యాంగం ఎందుకు రాసుకున్నాం మనం సార్ మన దేశానికి మాత్రం వర్తిస్తుందా ఎక్కడెక్కడ వర్థిస్తు రాజ్యాంగం ఎక్కడెక్కడ వర్తిస్తుంది మన దేశాన్ని వర్తిస్తుంది అన్ని దేశాలు సంతోషం ఎందుకంటే భావి తరాలకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు పిల్లలకు ఏదో చరిత్రలో పాఠాలో లేదంటే సోషల్లో పాటాలో ఈ రకంగా కాకుండా జీవితంలో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా తయారయ్యారని చెప్పేసి మీరు అందరూ కూడా సుచితంగా గమనిస్తే వాళ్ళందరి జీవితం ఒక పోరాటం వాళ్ళు పోరాటం నుంచే పైకి వచ్చిన ఈరోజున మీరు ఇక్కడ ఒక మంచి హాస్టల్ ఏర్పరచుకొని ఈ హాస్టల్లో చదువుకోగలిగినటువంటి వసతి అన్ని వసతులతో పాటు పేదరికం గురించి వచ్చిన ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఏ మాత్రము కార్పొరేట్ హాస్పిటల్స్ కు తగ్గకుండా మీరందరి జీవితాన్ని గడపగలుగుతారు కాదు చదువుకోగలుగుతున్నారు భవిష్యత్తు కోసం పోరాడగలుగుతున్నారంటే ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అస్పృశ్యత అని తెలుసు ఇక్కడ అస్పృశ్యత ఎంతమందికి ఎంతమంది గెలుస్తున్నా నీకు ఒక్కదానికి తెలుసు అంటరాని తనం అనేది మీ ఈ తరానికి తెలియదు ఎందుకంటే మా తరానికే తక్కువ తెలిసేది అంతకుముందు హోటల్లో పోతే రెండు గ్లాసుల వ్యవస్థ తెలియదు ఎస్సీ కులాలు మాల కానీ మాది కానీ ఈ కులాలు పుట్టినటువంటి వాళ్ళని హోటల్కి పోతే మంచినీళ్ళు నీళ్ళు కావాలన్నా కిడ్ కావాలన్నా రెండు గ్లాసులు పెట్టేవాళ్ళు అంతటి వివక్షను కూడా ఎదుర్కొని పోరాడి రోజు ఈ జాతి అక్కడ కూడా అంతరం లేనటువంటి పరిస్థితుల్లో మనమందరము మీరందరూ కూడా జీవితాన్ని కొనసాగించగలుగుతున్నారంటే ఆ అద్భుతానికి కానీ ఆ అస్పృశ్యని అనేది సాటి మనిషిని అండరాని ఒక అనాగరికమైనటువంటి చర్య ఇటువంటి ఆలోచన విధానాన్ని మన మనం పడుతున్నటువంటి పరిస్థితులు అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో బిడ్డలు ఎదుర్కోకూడదు మన బిడ్డలు ఎదుర్కోవాల్సినటువంటి జీవితము ఆలోచన చేయాల్సినటువంటి జీవితము దీనికి భిన్నంగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసి రచించేదే భారత రాజ్యాంగము అందుకనే చెప్తున్నా ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి అద్భుతమైనటువంటి మేధావి ప్రపంచ దేశాలు కూడా కొనియాడగలిగినటువంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి ఆ మహాన్ భావ స్వంతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మన భారతదేశ సిద్ధాంతమే భిన్నత్వంలో ఏకత్వం భిన్నత్వంలో ఏకత్వం ఎంతమంది తెలుసు అది ఇంగ్లీష్లో తెలుగులో భిన్నత్వంలో ఏకత్వం ఎంతమంది వేస్త పిల్లలకి భిన్నత్వంలో ఏకత్వం అంటే దాదాపు ఈ భారతదేశంలో ఈ ఒక ఉపఖండం సబ్ కాంటినెంట్ ఈ ఉపఖండంలో సవా లక్ష పుల కులాలు ఉన్నాయి సవా లక్ష మతాలు ఉన్నాయి సవా లక్ష ఉన్నాయి కానీ అందరికీ ఒకటే రకమైనటువంటి చట్టం ఉండాలా రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే ఇంత అద్భుతమైనటువంటి దేశంలో ఆ భిన్నత్వంలో ఏకత్వం భవిష్యత్తులో కూడా కొనసాగించాల మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినమ్మా ఎన్ని సంవత్సరాలు అయింది డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఇప్పటికీ మనం కలిసిమెలిసి పథకం కలుగుతున్నామంటే ఆ అద్భుతం ఆవిష్కరించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది వాస్తవాన్ని అందరికీ కూడా తెలియజేస్తాము అందుకే ఆయన దాదాపు కాదు మళ్ళీ నూట ముప్పై సంవత్సరాలు అంటే రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగానే ఈ దేశం ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయని కూడా తెలియజేస్తామని మరి ఈ రోజున ప్రభుత్వాలు గమనిస్తే మీకు చిన్నగా ముందుకు మేము వచ్చి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ అధికారులు కానీ మీ ముమ్ముడికి వచ్చి మీకు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఆలోచన అనేది ఏదైతే దళిత జాతికి అత్యున్నతమైనటువంటి స్థాయినిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే మన అత్యున్నతమైనటువంటి చట్టసభ పార్లమెంటుకు స్పీకర్ దళితులు చేసినటువంటి ఘనతాలు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కొనసాగించేటువంటి నాయకుడిగా ఆయన ఉన్నారు అటువంటి పార్టీగా అటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా వంతు తెలుసుకోవాలి ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అధికారం కోసం అడ్డదారులు వస్తాడు కులానికి తెలియకుండా మతాన్ని మతాన్ని తెలియకుండా కులాన్ని ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలవర్ అన్నారో యూనివర్సిటీ భిన్న భిన్నత్వంలో ఏకత్వం సాధించాలంటే ఆయన భిన్నత్వంలో ఓటు సాధించా ఏకత్వంలో కూడా ఓటు సాధించాలని ఆలోచిస్తూనే ఆయన ఏ కులమో ఏ మతమో కులాన్ని నష్టం కులం ఓటు మతాన్ని నట్టం పెట్టుకుని మతం ఓట్లు దానికోసమే మనుషుల్ని విభజిస్తున్నాడు కానీ ఎక్కడ కూడా అంబేద్కర్ గారికి ఆలోచనకు అనుగుణంగా ఆయన రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన కొనసాగలేదు అప్పుడు అప్పుడు ఏదైతే ఆచరించినాడో విభజిస్తూ నిరంతరము దేవాలయాన్ని దాడి చేసి నిరంతరము రేసే అప్పుడు అప్పుడు ఏదైతే ఆచరించినాడో విభజిస్తూ నిరంతరము దేవాలయాన్ని దాడి చేసి నిరంతరము రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు కరుణాకర్ రెడ్డి గారి లాంటి నాస్తిని తీసుకొని వచ్చి గోశాలల్లో గోవులు చచ్చిపోతానని చెప్పేసి ఒక గోగచ్ క్యాంపెయిన్ చేసి అబద్ధపు నమ్ముకొని మళ్ళీ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలని ఒక కుటీల ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉంటాము విఘ్నత తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాం అదేమంటే ఈ దేశం అనేది మీరు ఎంత రెచ్చగొట్టినా రాష్ట్రం అనేది కానీ సమాజం అనేది కానీ మీరు ఎంత పెడవర్తాలనుకున్నా ఎంత రెచ్చగొట్టినా కూడా అందరి అద్భుతమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి రాజ్యాంగం వారందరినీ కూడా కాపాడుతుంది మీరు చేసేటువంటి కుటుంబ ప్రయత్నాలు చల్లవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తా ఇది మంచిది కాదు ఒక్కసారి మీరు ఈ ప్రయత్నాలు చేసి అధికారంలోకి రాగలిగినారేమో కానీ మళ్ళీ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందాన్ని ఆచరిస్తూ ఆస్వాదిస్తూ మిమ్మల్ని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితులు మరిచిపోవద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ రాజ్యాంగ సృష్టికర్త జయంతి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం అంతేకాదు ఈరోజు మళ్ళీ ఆ పదకొండు సీట్లను చేరేలా నేర్చుకున్నాడంటే మళ్ళీ ఏమీ నేర్చుకోలేదు అబద్ధాలు వల్ల వేయడమే నేర్చుకుంటున్నాడు పిల్లలు కూడా గ్రహించుకోవడం మీ తల్లిదండ్రులకు తెలియజెప్పండి ఇటువంటి మాసం మోస మాటలతో కానీ మాయ మాటలతో కానీ ప్రలోభాలకు కానీ గురి కావద్దండి ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని వందకు వంద శాతం ఆచరణలో పెట్టేటువంటి ప్రభుత్వం మన ఉంది కాబట్టి ఈ రోజున ఈ దినాన్ని కూడా ఇక్కడ వేడుకగా ఆచరించగలుగుతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది అందుకని పిలవంగానే మేము కూడా ఇక్కడికి రావడము సమయాన్ని కేటాయించడం కూడా జరుగుతూ ఉంది మరి ఇటువంటి అబద్ధ మాటల్ని మల్లె వేస్తూ ప్రజల ప్రజల మధ్యన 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 కులాల మతాల చిచ్చు పెట్టి గడుపుకోవాలను జగన్మోహన్ రెడ్డి ద్వంద ప్రమాణాలతో జీవితాన్ని వెలుగుచ్చు రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన వాస్తవాలు వచ్చేసి బుద్ధి తెచ్చుకొని వాస్తవంలో బతికేటువంటి పరిస్థితులు ఉంటే మంచిదని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను వర్క్ మూడు సవరణ బిల్కు చట్టం చేసే క్రమంలో ఒక సభలో ఒక స్టాండ్ తీసుకుంటారు ఇంకో సభలో ఇంకో స్టాండ్ తీసుకుంటారు ప్రజల్ని పిచ్చోలు చేస్తారు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు రాజకీయ లబ్ధి పొందుతూ పొందాలనే ఆలోచనతో తెలుగుదేశం మీదనో బీజేపీ పార్టీ మీదనో నిందలు మోపేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తారు ప్రజలు ఎప్పుడు కూడా బుద్ధిహీనులు కాదు చాలా తెలివైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చాలా స్ఫూర్తితో కొనసాగేటువంటి వాళ్ళు ఇలాంటి మూర్ఖులు దొంగలు కుట్రదారులు ఉంటారనే ఆలోచనతోనే ఆ ప్రపంచం డెబ్బై ఆరు సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగాన్ని రచించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించినారు మీరు చేసేటువంటి కుట్రలు కాని కుతంత్రాలు కానీ గణతంత్ర దేశంలో ఏదో ఒకసారి మోసపోయి పదే పదే మోసపోయేటువంటి పరిస్థితులు లేరు అనేది వాస్తవనికి కూడా వచ్చున్నాము సభ్యుపై సంబంధించాల్సిందిగా మిస్టర్ సోచల్ మీడియా ఆఫీసర్ రఘ